పుతిన్కు భారత్కు అండగా పుతిన్.
ఇదొకటి. ఈయన రోజు మనం నెక్స్ట్ సీన్లో ఏం జరుగుతుంది అన్నట్టుగా ఈరోజు ట్రంప్ గారు ఏం మాట్లాడారు, ఏం బెదిరించారు అని చూసుకునే ఒక పరిస్థితి. షట్ డౌన్, దాని దుష్ఫలితాలు, వీటన్నిటి గురించి అందరూ ఆలోచిస్తుంటే షట్ డౌన్ ఎలా నివారించాలని ఆ బిల్లు మళ్ళీ ఇంకోసారి కూడా వెనక్కి పోయింది. ఏం చేయాలని చూస్తుంటే ఆయన ఏమంటున్నారంటే, షట్ డౌన్ మీరు ఆపకపోతే నేను I will fire అని, మిమ్మల్ని తీసేస్తాను, తీసి పాడేస్తాను జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు. ఎవరిని? ఉద్యోగస్తులను. అక్కడ ఉన్న ఉద్యోగస్తులందరినీ నేను తీసి పడేస్తాను షట్ డౌన్ పోకపోతే. ఎవరు మీ మీద కోపం వస్తే ఆయన్ని కొట్టినట్టు, మీకు రిపబ్లిక్ డెమోక్రాట్స్తో మీకు కుదరకపోతే వీళ్ళ మీద మీ అలకేంటి? అందులో తీసేస్తానని చెప్పి భారతీయులను ఎక్కువ మంది, సగం మంది భారతీయులే. అమెరికన్స్ అయితే అక్కడ ఎలాగో సర్దుకుంటారు. మిమ్మల్ని నమ్ముకొని ఆ ఉద్యోగాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళు, వాళ్ళని ఒక్కసారి తీసేస్తే వాళ్ళందరూ ఏమవుతారు? నిన్ననే ఒక వార్త వచ్చింది, ఒక IT company ఒక్కసారిగా సిబ్బంది అందరినీ తీసేశారు. ఎందుకు తీసేశారంటే అంటే వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమంటే వర్క్ ఫ్రమ్ హోమ్కు వాళ్ళు టయానికి రావట్లేదని వీళ్ళు నిఘా చేపెడితే తేలిందంట. నిఘా చేసి మరి భారతీయ ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్కు సకాలంలో రావట్లేదని తేలింది కాబట్టి ఫైర్ అని వాళ్ళు ఇట్లా ఫైర్ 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 అనేది ఓ పెద్ద అమెరికా దీనికి ఒక పెద్ద గొడవగా తయారైంది. సరే, అంతకుముందు టారిఫ్ వార్ అది కొనసాగుతూనే ఉంది. మా మొక్కజొన్న అవి తినలేదు, లేకపోతే మా క్యాండీలు తినలేదు అని మనల్ని ఏడిపిస్తూ ఉన్నారు. ఈ సమయంలో చాలా ముఖ్యమైనది అంటే ఈ సమయంలో కూడా మోదీ గారు మటుకు గాజా పథకం వండర్ఫుల్ అని ఒక ఇది పెడితే ఆ బొమ్మని ట్రంప్ గారు వేసుకుంటున్నారు. అర్థం కావట్లేదు ఎవరికి ఇక్కడ ఏం జరుగుతుందని. ఒక పుతిన్ మటుకు ఈ సమయంలో రష్యా అధ్యక్షుడు, మీరు మా దగ్గర పెట్రోల్ కొన్నందువల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి మేము మిమ్మల్ని మరింతగా ఆదుకుంటాం, మీ దగ్గర నుంచి ఫార్మా ప్రోడక్ట్స్, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్, వ్యవసాయ విజ్ఞానం వీటికి సంబంధించిన పరికరాలు మేము కొంటాము, భారత ఆర్థిక వ్యవస్థకు మేము మద్దతుగా నిలుస్తామని. ఒకటి మీ మీకు అందరికీ తెలిసిందే కదా వర్మ, భారతదేశము మొదటి దశలో నిలదొక్కుకోవడానికి స్వావలంబనకు లేకపోతే హైదరాబాద్ లాంటి చోట్ల హెచ్ఏ హెచ్ఏఎల్, హెచ్ఎంటీలు, వైజాగ్లో బిహెచ్పి అన్నిటికీ సోవియట్ యూనియన్ ప్రధానంగా సహాయపడింది. మిగ్ ట్వంటీ వన్ విమానం మొన్ననే అరవై రెండేళ్ల పాటు భారతదేశ రక్షణ రంగంలో ఉండి మొన్ననే అది వెనక్కి పోయింది. కాబట్టి సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమై ఉండొచ్చు, కానీ రష్యా పుతిన్ చెప్పినటువంటి ఈ మాట మటుకు భారతదేశానికి కాస్త బాగా మద్దతుగా ఉంటుంది. ఇది మళ్ళీ అమెరికా కడుపుమంట, మళ్ళీ మీరు వాళ్ళతో కలిసిపోతున్నారని. సో ఈ సమయంలో మన విదేశాంగ విధానాన్ని ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది రష్యాతో మనకు. సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు డాలర్లు అడగరు, రూపాయలు తీసుకుంటారు.
ఓకే,
విదేశాంగా విదేశీ మారకద్రవ్యం సంపాదించుకోవడం పెద్ద సమస్య. భారతదేశం నుంచి రూపాయలు తీసుకోవడానికి పుతిన్ సిద్ధపడడం అంటే ఇంక భారతదేశం అయితే పాల్పోతున్నట్టే. రూపాయలు తీసుకొని ఇప్పుడు వాళ్ళు మన దగ్గర కొని మళ్ళీ మనకు రూపాయలు ఇస్తారు. సో ఈ వాణిజ్యం చాలా చాలా సులభతరం అవుతుంది, చాలా తేలిక అవుతుంది.
అవును,
భారతదేశంలో ఈ మాత్రం పెట్టుబడుల వాతావరణం కొనసాగడానికి, కొంచెం వ్యాపారవేత్తలు ఉత్సాహపడడానికి ఈ రూపాయి నిల్వలు కూడా ఒక కారణం అని చెప్తున్నారు. ఎందుకంటే రూపాయికు ఇంటర్నేషనల్ కరెన్సీ లాగా వాల్యూ వచ్చిందని. చైనాతో కూడా అటువంటిది ఏదైనా చేసుకుందామని కొంచెం ఒక ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారనమాట. సో ట్రంప్ తీసేస్తాను, ఊరికి ఇలాగే ఎగిరితే ఆయనే తీసేస్తారు. ఇంకేం పెద్ద అదేమంత పెద్ద సమస్య కాదు కదా. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం. అయితే ఇదేదో ట్రంప్ వ్యక్తిగత ఉన్మాదం అని మనం భావించకూడదు. ఆ వ్యవస్థలో ఉన్నటువంటి అరాచక పరిస్థితి, అయోమయ పరిస్థితి వల్లనే ఆయన ఇవన్నీ చేస్తున్నట్టు స్పష్టమవుతుంది. మోదీ సాఫ్ట్ కార్నర్ లేకుండా ఉండాలన్నది ఇప్పుడు main. Yeah.
thank you thank you so much Ravi. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned nine news.